ఒక్కసారి మీ ఫ్యామిలీ బాండింగ్ అండ్ ఫ్యామిలీ మీ అందరితో ఎలా ఉండేవారు ఇంట్లో?
ఒక్కొక్కసారి అనేవాళ్ళు, పిల్లలతో స్పెండ్ చేయట్లేదు, నువ్వే చూసుకుంటున్నావు అన్నీ, ఫీల్ అవుతారేమో పిల్లలు, నువ్వు కూడా ఏమని.
హ్మ్.
నేను అనేదాన్ని అట్లా ఏం లేదు, పిల్లల్ని నేను చూసుకుంటాను, మీ పని మీరు ప్రాబ్లం లేకుండా చూసుకోండి అంటే. మేము ఎప్పుడు ఇబ్బంది పెట్టేవాళ్ళం కాదు.
హ్మ్.
భోజనం ఒకటి కంటిన్యూగా చూసేవాళ్ళం, తింటున్నారా లేదా, కొంచెం అది తింటే బాగుంటుంది, హెల్త్ ప్రాబ్లమ్స్ అవుతాయి మళ్ళీ.
హ్మ్.
ఫస్ట్ నుంచి నా పెళ్ళైన దగ్గర నుంచి హెల్త్ ఇష్యూస్ ఏమీ లేవు.
హ్మ్.
ఫస్ట్ టైం నేను చూడటం ఇప్పుడు ఈ ఇష్యూ కూడా.
హ్మ్. అంటే ఒక జీవిత భాగస్వామిగా మీతో ఉండేటువంటి విధానం అనేది, అంటే ఇన్నేళ్ళు మీరు ఆయనతో ట్రావెల్ చేశారు, ఒక వైఫ్‌గా ఉన్నారు. ఆ బాండింగ్ అనేది ఎట్లుంటది అనేది మీ మాటల్లో వినాలని ఉంది. అంటే మీరు మర్చిపోలేని విషయాలు ఏమైనా ఉన్నాయా ఆయనతో గడిపిన క్షణాలు?
చెప్పాలంటే చాలా ఉన్నాయి. ఫస్ట్ టైం హాస్పిటల్లో జాయిన్ అయినప్పుడు తనకి మేలుకు వచ్చినప్పుడు నైట్ టైము బాధపడ్డారు నాతో చెప్పుకొని, పిల్లలకి నీకు ఏం చేయలేకపోయాను, చాలా తప్పు చేశాను నేను చెప్పాను. నేను అప్పుడు ధైర్యం చెప్పాను, మాకు డబ్బులు ఏమీ అవసరం లేదు, మీరు బయటకు వస్తే చాలు మాకు, దీని గురించి ఆలోచించొద్దు, హెల్త్ చూసుకోండి ఫస్ట్ అని చెప్పాను. ఒక 1 వీక్ బాధపడ్డారు.
హ్మ్.
డాక్టర్ కూడా చెప్పారు, ఎందుకయ్యా నువ్వు దేని గురించి ఆలోచిస్తున్నావు అంటే నేను చెప్పాను పక్కకు తీసుకెళ్ళి, మెయిన్ బాధపడుతున్నారు ఇది నేను చెప్పాను, రోజు చెప్తా ఉంటా, కొంచెం చేంజ్ చేపిస్తానని చెప్పాను. పిల్లలు నీకు చాలా అండగా ఉన్నారు, ఫ్యామిలీ ఎంత అండగా ఉన్నప్పుడు నువ్వు దాన్ని మర్చిపో, మీ మిస్సెస్ చెప్తుంది కదా మీకు ఇంత విడమర్చి, మీరు బాధపడొద్దు అని చెప్పారు.